నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో పదునైన ప్రసంగాలతో ప్రచారంలో దూసుకుపోతున్నారు BJP MP Dharmapuri Arvind. Nizamabad జిల్లా జక్రాన్పల్లిలో ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలపై విమర్శలు గుప్పించారు అరవింద్. తెలంగాణలో త్వరలో కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోవడం ఖాయమన్నారు. జూన్ నాలుగు నుంచి కాంగ్రెస్ పార్టీ కనుమరుగవుతుందన్నారు అరవింద్. బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలు ప్రజలను దోచుకుతున్నాయన్నారు. నిజామాబాద్లోనే పసుపు బోర్డు కార్యాలయం ఏర్పాటు చేస్తామన్నారు ఎంపీ అరవింద్. మోదీ నాయకత్వంలోనే దేశంలో సుస్థిర పాలన సాధ్యమన్నారు నిజామాబాద్ బీజేపీ ఎంపీ అభ్యర్థి.
మీకు ఆయన నాలుగేళ్ల నుంచి ఫ్రీ రేషన్ ఇస్తున్న నరేంద్ర మోడీ, ఇంకా రానున్న ఐదు సంవత్సరాలు ఫ్రీ రేషన్ ఇస్తున్నాడు. మీకు అందరికి ఇళ్లలో బీమార్ అయితే తెల్ల రేషన్ కార్డు ఉంటే మన నిజామాబాద్ జిల్లాలో ముప్పై హాస్పిటల్ ఉన్నాయి. అలా ఈ ఫ్రీగా ఐదు లక్షల రూపాయల మనం ఇలాజ్ చేపించుకోవచ్చు. నరేంద్ర మోడీ గారు నుండా నూరేళ్లు మనందరికీ భారతీయులకి ప్రధానమంత్రిగా ఉండాలి. మన భారతదేశాన్ని ఇప్పుడు ఐదవ ఆర్థిక వ్యవస్థగా తీసుకొచ్చిండు. మూడవ అతి స్ట్రాంగెస్ట్ ఎకానమీ భారతదేశాన్ని అమెరికా, చైనా తర్వాత ఈ రెండేళ్లలో చేస్తా అని చెప్తున్నాడు. ఇక్కడ భారతీయ జనతా పార్టీకి ఎవ్వరికి కూడా పదవుల మీద యావ ఉండదు. మా పదవులు వచ్చినా రాకున్నా సరే భారతీయ జనతా పార్టీ మీ గుండెలల్లా ఎప్పటికీ ఉండిపోవాలన్నదే మా ధ్యేయం.